రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పరిపాలన అదుపు తప్పిందని భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు ధ్వజమెత్తారు. బుధవారం వైఎస్ఆర్ జిల్లా కడపలోని R&B guest హౌస్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని ఆరోపించారు. నదులు, వాగు, వంకలు అనే తేడా లేకుండా ఇష్టానురాజ్యంగా ఇసుకను అక్రమ రవాణా చేస్తున్నారని మండిపడ్డారు. ఇలా తరలించి ఇసుకను బెంగళూరు తదితర ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయించే కోట్లు కొల్లగొడుతున్నారని తెలిపారు. సిమెంటు, స్టీల్ ధరలు అమాంతం పెరగడం ఆందోళన కలిగిస్తుందన్నారు. సిమెంటు ధరను పెంచి విక్రయాలు జరుపుతుంటే ప్రభుత్వం చూస్తూ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుందన్నారు. ఉద్దేశపూర్వకంగా కృత్రిమ కొరతను సృష్టించడం వల్లనే ధరలు సామాన్యులకు అందకుండా పోతున్నాయని వ్యాఖ్యానించారు. కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం రైతుల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. ఈ పార్టీలో కిలో బియ్యాన్ని ప్రజలు ఎక్కువ ధరకు చెల్లించి కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. అలాంటిది పొలంలో పండించిన వరికి ఎందుకు గిట్టుబాటు ధర లభించడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర పరిపాలన అదుపు తప్పడంతో ఇలా ఎన్నో జరుగుతున్నాయి. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే పరిస్థితులు మరింత దిగజారిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇతర రాష్ట్రాల మాదిరిగానే ఇక్కడ బీజేపీ బలపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వచ్చే నెల 25న విజయవాడలో జరిగే కార్యక్రమానికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా హాజరవుతున్నారని తెలిపారు.